ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఈరోజు మనము కర్పూర అరటి నుంచి సేంద్రియ పొటాష్ ఎలా తీసుకోవాలనే దాని మీద చర్చిద్దాము. దాన్ని ఎలా తయారు చేసుకోవాలనే విధానాల మీద ఈరోజు వీడియో చేయటం జరుగుతుంది. యాక్చువల్గా ఈ అరటి మొక్క నుంచి సేంద్రియ పొటాష్ తీయవచ్చు అని చెప్పిన వ్యక్తి కల్లూరి శివరామిరెడ్డి గారు, నూతక్కి గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. వీరు జిల్లా వ్యవసాయ సలహా మండలి డైరెక్టర్గా గుంటూరు జిల్లాకి ఉన్నారు. అయితే వారు సస్యశ్యామలం అని ఒక యూట్యూబ్ ఛానల్లో ఈ సేంద్రియ పొటాషు అరటి మొక్క నుంచి ఎలా తీసుకోవచ్చు అనేది వీడియో చేయడం జరిగింది. అది నేను 3 months back చూడటం జరిగి దాన్ని ఎలా ఆయన చెప్పిన ప్రొసీజర్ ప్రకారం ఫస్ట్ తయారు చేశాను. తర్వాత దాంట్లో ఇంకా మెరిట్గా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది మీద నాకున్న బయలాజికల్ నాలెడ్జ్ తోటి వేరువేరుగా అప్లికేషన్స్ చేశాను. కాకపోతే నేను ఎక్కడా కూడా ల్యాబ్ టెస్ట్ అనేది చేయించలేదు. నార్మల్గా ప్రొసీజర్స్ని ఈజీ మెథడ్స్ ఐడెంటిఫై చేయడం కోసం నాకు కొంత నాలెడ్జ్ బేస్ మీద కూడా చేయటం జరిగింది. ఇప్పుడు ఫీల్డ్ మీద దాని అప్లికేషను ఎలా పనిచేస్తుంది అనేది సాయిల్ అప్లికేషను మిర్చికి ఇవ్వటం జరిగింది టెస్ట్ ట్రయల్ కింద. అయితే ఇది మొత్తం 3 months నుంచి ఈ సబ్జెక్ట్ని అధ్యయనం చేసుకుంటూ వస్తున్నాను. ప్రయోగాత్మకంగా చేయటము, దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో ఆయన చెప్పిన మెథడు ఒక పార్ట్గా తీసుకుని అది బేస్గా తీసుకొని దానికంటే ఇంకా మెరిట్గా సోర్స్ ఏముంటుందని కొంచెం ఎతకటం కూడా జరిగింది. తయారు చేసిన మెటీరియల్ని మేము ఇప్పుడు ఫీల్డ్లో అధ్యయనానికి కూడా పెట్టడం జరిగింది మిర్చికి. ఇప్పుడు మేము తయారు చేసిన మెటీరియల్ అలా ఉంది. కొన్ని ఇప్పుడు ప్రిపరేషన్ చేసినవి ఫీల్డ్ మీదుగా ఒక 2-3 లైన్లకి అప్లై చేయటం జరిగింది. అయితే ఈ ప్రొసీజర్ బట్ 2-3 లైన్లకి అప్లై చేసినప్పటికీ ఇప్పటికి ఒక 4-5 డేస్ అయింది. ఇంకొక 3-4 డేస్కి దాని రిజల్ట్ తెలిసిద్ది. అంటే దాని మీద ఒక కాన్ఫిడెన్స్ అయితే రావటం మూలాన ఇది రైతుకి చెప్పొచ్చు అనే ఉద్దేశంతో ఇప్పుడు వీడియో చేయటం జరుగుతుంది. యాక్చువల్లీ నేను చేయటం అయితే 3 months నుంచి ఆయన వీడియో రిలీజ్ చేసిన తర్వాత ఒక 15-20 డేస్ చూసుకొని ఆయన చెప్పిన సోర్స్ ఎక్కడ దొరుకుతుందని మన అర్జున్ రావు గారు కర్పూర అరటి సాగు చేయటం జరుగుతుంది. మన మిర్చి ఫార్మర్ ఇంతకు ముందు కూడా ఆయన మీద 1-2 వీడియోలు చేయటం జరిగింది. ఆయన ఒక 6 ఎకరాలు కర్పూర అరటి సాగు చేస్తున్నాడు. ఆ సోర్స్ దొరికింది కాబట్టి ఒక 2 months నుంచి ఫీల్డ్ చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు అసలు ఈ ప్రొసీజరు మనకి కల్లూరి శివరామిరెడ్డి గారు చెప్పిన ప్రొసీజర్ని ఫస్ట్ మీకు చెప్తాను. తర్వాత నేను ఆల్టర్నేట్గా చేసిన ప్రొసీజర్స్ని కూడా చెప్తాను. దీన్ని ఆయన చెప్పిన విషయంలో ఏంటంటే, కల్లూరి శివరామిరెడ్డి గారు చెప్పింది ఏంటంటే, ఈ అరటి మామూలుగా కర్పూర అరటి కాయ కాసిన తర్వాత గ్యాల తెంపుకున్న తర్వాత ఆ యొక్క మొవ్వ అనేది వేస్ట్గా పోతుంటుంది. దాన్ని దున్నిచ్చేసి భూమిలో డీకంపోజ్ చేసుకోవటం, కొంతమంది తగలబెట్టడం అట్లా చేస్తుంటారు. దీంట్లో పొటాష్, రిచ్ పొటాష్ ఈ మొవ్వలో ఉంటుంది అని ఆయన చెప్పడం జరిగింది. ఆ మొవ్వ పైన ఉన్న బెరళ్ళు మొత్తాన్ని తీసేసి మొవ్వని కలెక్ట్ చేసుకొని ఒక 3 నుంచి 4 ఫీట్లు మొవ్వని కలెక్ట్ చేసుకొని దాన్ని ముక్కలు ముక్కలుగా కొట్టి దీన్ని ఎంత కాన్సన్ట్రేషన్ అయితే ఈ మెటీరియల్ ఉందో దానికి ఈక్వల్ కాన్సన్ట్రేషన్ బెల్లం కలిపి ఒక 20 రోజులు ఫర్మెంటేషన్ చేసి 20 రోజుల తర్వాత వచ్చిన దాన్ని ఫిల్టర్ చేసుకొని ఆ ప్రెస్సింగ్ చేసుకొని మెటీరియల్ని ఫిల్టర్ చేసుకొని సాయిల్ అప్లికేషన్ కానీ పంటపై పిచికారీ చేసుకుంటే organic పొటాష్ అనేది మొక్కలకి లభ్యమవుతుందని ఆయన చెప్పడం జరిగింది. ఆ ప్రొసీజర్ మీకు ఇప్పుడు ఫస్ట్ వివరిస్తాను. ఒక మొవేమో ఆయన చెప్పిన ప్రొసీజర్లో తయారు చేయడం జరిగింది, ఇంకొక మొవేమో మనం ఐడెంటిఫై చేసిన ప్రొసీజర్లో కూడా చేయడం జరిగింది. యాక్చువల్లీ ప్రొసీజర్ చేసేటప్పుడు ఈ అరటి మొవ్వని సపరేట్ చేసేటప్పుడు ఈ పైన బెరళ్ళు తీసేటప్పుడు ఈ దీని యొక్క రసం కానీ ఏదైనా ఒంటి మీద పడ్డా బట్టల మీద పడ్డా కలర్ బట్టలు చెడిపోతాయి. చెడిపోవటం అంటే మచ్చలు పడిపోతాయి. ఇంకా ఎన్ని రోజులు ఉతికినా కానీ ఎన్ని సర్ఫులు పెట్టినా కానీ ఆ మచ్చలు అనేవి పోవు, బట్ట చినిగిపోయే వరకు కూడా పోవు. అందుకోసమని ఇలా ఈ ప్రొసీజర్ చేసుకునేటప్పుడు ఎవరైనా కానీ కొంచెం ఆఫ్రాన్ కానీ అలాంటివి వేసుకొని బట్టలు చెడిపోకుండా, లేకపోతే పాత బట్టలు వేసుకొని ప్రొసీజర్స్ చేసుకుంటే బెటర్. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఈ పైన ఉన్న మొవ్వ మొత్తం కూడా మొవ్వ పైన ఉన్న ఈ ఆకులు ఇవి ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని సపరేట్ చేయాలా. సపరేట్ చేసిన తర్వాత మొవ్వ వస్తుంది. దీనికి సపరేట్ చేసేటప్పుడు ఏదైనా కానీ కత్తి కానీ కొడవలు కానీ చాకు కానీ వాడేది స్టెయిన్లెస్ స్టీల్ వాడమని చెప్తున్నాడు. ఇనుము కానీ ఇతర పదార్థాలు వాడినప్పుడు ఫర్మెంటేషన్ ప్రాసెస్లో డ్యామేజ్ అవ్వటం జరిగిందని సార్ చెప్పటం జరిగింది శివరామరెడ్డి గారు. అదే ప్రొసీజర్ మనం కూడా వాడటం జరిగింది. ఆయన కొడవలతోటి వాడి చూపించాడు, మనమేమో స్టెయిన్లెస్ స్టీల్ కత్తి వాడతాం. ఇప్పుడు ఇది చూడండి, యాక్చువల్లీ మనము ఈ మొవ్వ కలెక్షన్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా మనం మొత్తం పైన ఉన్న ఆకులు మొత్తం తీసేసిన తర్వాత ఇది చివరి భాగం ఏదైతే మనం గెల కట్ చేస్తామో ఇది ఈ పార్టు, ఇదేమో కింద పార్టు. అంటే మొక్క ఇలా పెరుగుతుంది కదా, పెరిగినప్పుడు ఇది తల భాగం, ఇది నేల భాగం. అయితే మనకి అరటి మొక్కలో సహజంగా ఏముంటుంది, కింద మొదలు లావు ఎక్కువగా ఉంటుంది, పైకి పోయిన కొద్దీ సన్నబడిపోతుంటుంది. కానీ ఈ మొవ్వ కలెక్ట్ చేసేటప్పుడు మనం మొవ్వ పైన ఉన్న ఆకులు మొత్తం తీసుకుంటా తీసుకుంటా వస్తే మొవ్వ భాగం వెడల్పు మందం ఎక్కువ ఉంటుంది, కింద భాగంకి వచ్చేసరికి మందం తగ్గిపోతుంది. మీరు చూడండి, ఏడేమన్నా ఇంత మందం ఉంది. మొవ్వ అనేది రాను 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 ఇక్కడ తగ్గిపోయింది. అంటే ఏంది, చివరి భాగం మందం ఎక్కువ ఉంటుంది, మొదలు భాగం తక్కువ ఉంటుంది. చెట్టుకేమో మొదలు భాగం ఎక్కువ ఉంటుంది, చివరి భాగంకి వచ్చేసరికి తక్కువ ఉంటుంది. అంటే ఈ మొవ్వ చెట్టు మొదల్లో నుంచి పై భాగంలో నుంచి సగం ఒక 30 పైసలు 40 పైసల కాడి నుంచి మొవ్వ స్టార్ట్ అయింది. కాబట్టి ఆ స్టార్ట్ అయినప్పుడు సన్నగా ఉంటుంది, పైకి పోయిన కొద్దీ పైకి పోయిన కొద్దీ దాని పరిమాణ స్థాయి పెరిగిద్ది. ఇది ప్రొసీజర్. తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకొని దాన్ని బాగా నుజ్జు నుజ్జుగా అయ్యేటట్టు కట్ చేసుకోవాలి. వాస్తవానికి ఇది ఈరోజు కట్ చేసింది కాదు, జస్ట్ ఒక 1 డే 2 డేస్ అవుతుంది. కాకపోతే మాకు కొంచెం పని ఒత్తిడి వల్ల ఈరోజు మీకు టైం దొరక్క ఈరోజు కట్ చేసి చూపిస్తున్నాను. ఈ రకంగా చిన్న చిన్న ముక్కలు కొట్టుకోవాలి. ఎంత చిన్న చిన్న ముక్కలైతే అంత మంచిగా ఉంటుంది. నుజ్జు నుజ్జుగా అయ్యేటట్టు కొట్టుకోవాలి. ఎంత చిన్న ముక్క కొడితే డీకంపోజ్ అనేది అంత తొందరగా అయింది.
ఈ విధంగా మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం అరటి మొవ్వని. అయితే ఈ మొవ్వని మనం ఇప్పుడు బరువు ఎంత ఉందో చూసుకుందాం. చూడండి, చిన్న చిన్నగా పీసుల్లాగా చేసుకుంటేనే మనకి ఫర్మెంట్ చేసినప్పుడు త్వరగా డీకంపోజ్ అవుతుంది. సో దీన్ని మనము ఇప్పుడు ఒక చిన్న బకెట్లోకి తీసుకొని వెయిట్ చెక్ చేసుకోవాలి ఎంత ఉంది అని. బరువు చెక్ చేస్తున్నాను చూడండి, 1.415 అంటే 1.5 కేజీ వరకు ఉంది దాదాపుగా. ఈ 1.5 కేజీ అరటి మొవ్వని మనం సేమ్ క్వాంటిటీ అంటే ఈ 1.5 కేజీ బెల్లంతోనే దీన్ని మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. బెల్లంని కూడా సేమ్ అరటి మొవ్వ ఎంత కేజీ అయితే వచ్చిందో బరువు అంత కేజీకి మనం బెల్లం వెయిట్ చేసుకుందాం. సేమ్ క్వాంటిటీ అంటే 1.415 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాము. ఈ బెల్లంలో మనం ఇంతకు ముందే వెయిట్ చేసుకున్నాం కదా, సో దీన్ని మనం ఇందులో కలిపేసుకుందాము. కలిపేటప్పుడు ఈ బకెట్ ఏదైతే ఉందో దీన్ని తడి లేకుండా చూసుకోవాలి. ఎప్పుడైనా తడి ఉంటే మనకి మైక్రోబియల్ గ్రోత్ అనేది కొంచెం వేరేగా ఉంటుంది. సో ప్రతిదీ కూడా మనం శానిటేషన్ చేసుకొని వాడుకోవాలి. ఈ విధంగా సేమ్ రెండు కూడా అరటి మొవ్వ అంటే దాదాపు 1.5 కేజీ తీసుకున్నాను, అలాగే బెల్లం కూడా 1.5 కేజీ తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ప్రతి అరటిది ఏదైతే ఉందో పీసు చిన్న చిన్న కట్ చేసిన పీసు, ఈ పీస్ మొత్తం కూడా ప్రతి ఒక్క పీస్ కూడా మొత్తం బెల్లంతోనే కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా బెల్లము అరటి మొవ్వ రెండు కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మనం ఒక క్లాత్ తీసుకొని దీనిపైన మూసేసుకుంటాము. అయితే క్లాత్ ఎందుకు, నార్మల్గా దీని మీద ఒక మూత లాంటిది పెట్టొచ్చు కదా అని మీకు డౌట్ వస్తుంది. అయితే ఈ పొటాష్ అనేది నార్మల్గానే పేలుడు స్వభావం కలిగి ఉంటుంది. ఈ పేలుడు స్వభావం కలిగి ఉండడం వల్ల లోపలికి ఎటువంటి గాలి ప్రసరణ అదేం జరగక ఆ గ్యాస్ అనేది రిలీజ్ అయిపోయి పేలిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం గాలి ప్రసరణ జరిగే విధంగా క్లాత్తోనే దీనికి మూత కట్టేసుకోవాలి ఇట్లా.
ఈ విధంగా మనం 20 రోజుల వరకు దీన్ని పులియబెట్టాల్సి ఉంటుంది. 20 రోజుల తర్వాత మనకి ఇందులో ఉన్నటువంటి బెల్లము అలాగే అరటి మొవ్వు రెండు కూడా బాగా కలిసిపోయి బాగా కుళ్ళిపోతుంది, డీకంపోజ్ అవుతుంది. డీకంపోజ్ అయిన తర్వాత దీని నుంచి ఒక రకమైనటువంటి రసం అనేది రిలీజ్ అవుతుంది. కొంచెం బంక బంక స్టిక్ స్టిక్గా ఉంటుంది. సో దానిని మనం ఫిల్టర్ చేసుకొని పంట మీద పిచికారీ చేసుకోవచ్చు. ఇంతకుముందు మేము organic పొటాష్ని శివరామిరెడ్డి సార్ ఏ విధంగా చేశారో ఆ విధంగా పద్ధతి ఉపయోగించి మేము తయారు చేశాము. అయితే ఇప్పుడు మేము రైతు ప్రయోగశాల నుంచి ఈ OWDC ద్వారా ఏ విధంగా తయారు చేసుకోవాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. అయితే దానికి దీనికి తేడా ఏంటంటే నార్మల్గా అలా అయినా చేసుకోవచ్చు ఉత్త బెల్లం కలిపి. దీనిలో మనము OWDC కలపడం వల్ల దీనిలో ఉన్నటువంటి బ్యాక్టీరియా అందులో ఉన్నటువంటి బెల్లంని ఆహారంగా తీసుకొని ఈ బ్యాక్టీరియా అనేది గ్రోత్ చాలా ఎక్కువగా పెరుగుతుంది. అంటే కోటాను కోట్ల బ్యాక్టీరియా అనేది దాంట్లో మల్టిప్లికేషన్ అవుతూ ఉంటుంది. అలా అవ్వడం వల్ల డీకంపోజ్ అనేది 20 రోజుల్లో మనం ఫర్మెంట్ చేస్తాం కదా, ఇంకా ఎక్కువగా దానిలో కంటే కూడా ఇంకా ఎక్కువగా డీకంపోజ్ అయిపోయి రసం అనేది అందులో ఉన్నటువంటి organic పొటాష్ అనేది త్వరగా రసంగా మారిపోయి మనకి ఫిల్టర్ చేసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి బ్యాక్టీరియా ఎక్కువ గ్రోత్ రావడం వల్ల ఈ organic పొటాష్ అనేది ఎక్కువ క్వాంటిటీలో మనం తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ OWDC ద్వారా organic పొటాష్ని ఏ విధంగా తీసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాము. సేమ్ ఇంతకుముందు ఏ విధంగా అయితే చిన్న చిన్న పీస్ లాగా కట్ చేసుకున్నామో అరటి మొవ్వని ఆ విధంగా కట్ చేసుకొని తడి లేని ఒక బకెట్లో, ఒకవేళ తడి ఉంటే మనం క్లాత్తో కానీ కాటన్తో కానీ తుడిచేసుకొని అందులో మనం వేసేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న అరటి మొవ్వ బరువు ఎంత ఉందో మనం వేయింగ్ మిషన్ ద్వారా తెలుసుకుందాము. ఈ విధంగా మనము వేయింగ్ మిషన్లో మనం ఈ అరటి మొవ్వ బరువు ఎంత ఉందో చూస్తున్నాము. 1.560 గ్రాములు ఉంది. అయితే ఈ బకెట్ బరువు వచ్చేసి మనకి 400 గ్రాములు, అంటే దాదాపుగా మనకి 1 100 గ్రాములు వస్తుంది, 1 కేజీ 100 గ్రాములు వస్తుంది. అయితే దీన్ని మనము సేమ్ మనకి ఎంత అయితే ఇప్పుడు క్వాంటిటీ వచ్చిందో దీని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అయితే అరటి మొవ్వ మనకి 1100 గ్రాములు వచ్చింది. సేమ్ మనం బెల్లం కూడా, ఇది organic బెల్లము, ఏదైనా వాడుకోవచ్చు మనం దీనిలో, దానిలో కలిపేసుకుందాం. ఇది 1100 గ్రాముల బెల్లం తీసుకున్నాము. అయితే దీనిలో మనము ఇంతకు ముందే వెయిట్ చేసుకున్నటువంటి ఈ అరటి మొవ్వ సేమ్ 1100 గ్రాములు బరువు ఉన్నటువంటి అరటి మొవ్వని దానిలో వేసేసుకుందాం. తర్వాత ఈ అరటి మొవ్వలో ఉన్నటువంటి చిన్న చిన్న పీసులు అన్నీ కూడా బెల్లంతో కలిసే విధంగా మనం మంచిగా కలుపుకోవాలి, మొత్తం మిక్స్ అయ్యేటట్లు. మళ్ళీ చెప్తున్నాను, మనం తీసుకునే ఈ కత్తి ఏదైతే ఉందో ఈ కత్తి అనేది స్టెయిన్లెస్ స్టీల్ ఉండాలి. లేకపోతే ఒకవేళ మనకి దొరకని ఎడలో కొడవలి ఇలాంటివి యూజ్ చేస్తారు, అవి యూజ్ చేయకూడదండి, ఎందుకంటే దానిలో ఇనుము అదంతా ఉంటుంది కాబట్టి.
ఇందులో OWDC వేస్తున్నాం కాబట్టి ఫర్మెంట్ చేసే టైంలో బ్యాక్టీరియాకి ఏవై హార్మ్ఫుల్ అయ్యే ఎఫెక్ట్ ఉంటుంది. సో దానివల్ల మనం స్టెయిన్లెస్ స్టీల్ని మాత్రమే వాడుకోవాలి. బకెట్ కూడా తడి లేకుండా చూసుకోవాలి ముందు వెయిట్ చేసుకునేటప్పుడు, దీనిలో కలిపే ముందు. ఈ విధంగా అరటి మోవ బెల్లం రెండు కలిసే విధంగా పూర్తిగా కలిసే విధంగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత దీనిలో ఒక OWDC ద్రావణంని, కల్చర్ని ద్రావణం తయారు చేసుకున్నటువంటి ద్రావణం అవసరం లేదు, డైరెక్ట్గానే దీన్ని వేసేసుకోవాలి. మనం 1 కేజీ తీసుకున్నా, 2 కేజీలు తీసుకున్నా, లేకపోతే 50 కేజీలు తీసుకున్నా సరే ఒక OWDC culture అనేది మొత్తం వేసేసుకోవాలి. ఇంతకుముందు మనం OWDC తయారు చేసుకునేటప్పుడు దీనిలో మళ్ళీ వాటర్ కలిపేసి మొత్తం పోసేసుకోవాలని చెప్తాం కదా, దీంట్లో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా వాటర్ వేసి మళ్ళీ కలుపుకోకూడదండి. నార్మల్గా వేసేసుకోవాలి. మొత్తము వేసుకొని మళ్ళీ ఒకసారి పూర్తిగా ఈ విధంగా కలిసేటట్లు చేసేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా కలిసిన తర్వాత దీని మీద ఒక బట్ట లాంటిది ఒకటి కట్టేసి ఉంచేసుకోవాలి. ఒకవేళ దీని మీద క్యాప్ ఇలాంటివి పెట్టినట్లయితే దీనికి గాలి ప్రసరణ అనేది జరగక, నార్మల్గానే పొటాష్ అనేది ఎక్కువ పేలుడు స్వభావాన్ని కలిగి ఉంటుంది. సో గాలి ప్రసరణ మొత్తం ఆగిపోతే దానిలో ఉన్నటువంటి గ్యాసెస్ అన్ని రిలీజ్ అయిపోయి పేలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని ఓన్లీ మనం బట్టతోనే కట్టేసుకోవాలి గాలి ప్రసరణ కోసం. ఈ విధంగా ఒక బట్టను తీసుకొని దీని మీద గాలి ప్రసరణ అయ్యేటట్లు మనం ఒక బట్టను దీని మీద ఇట్లా కప్పేసుకుంటాము. కప్పేసి చిన్నగా టై చేసుకుంటాము గాలికి ఎగిరిపోకుండా. దీన్ని కూడా సేమ్ 20 రోజులు ఫర్మెంట్ చేయాల్సి ఉంటుంది. 20 రోజుల తర్వాత ఏ విధంగా మారుతుందో, దీని రంగు కానీ రసం కానీ ఎంత క్వాంటిటీలో ఉందో, ఇంతకు ముందు చేసిన పద్ధతికి అదే ఈ విధంగా OWDC ద్వారా చేసిన పద్ధతికి తేడాని మేము వీడియో రూపంలో చెప్తాము.
చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు మేము రెండు ప్రొసీజర్స్ చెప్పాం కదా. ఒకటేమన్నా శివరామరెడ్డి గారి ప్రొసీజరు, ఇదేమన్నా మనం OWDC తోటి చేసిన ప్రొసీజరు. దీనికి దీనికి వ్యత్యాసం చూపిస్తా. శివరామరెడ్డి గారి ప్రొసీజర్లో అయితే స్పీడ్గా డీకంపోజ్ అయ్యి అలా లిక్విడ్ అనేది 15 to 20 days లోపల ఇలా వచ్చింది. కొంచెం పలచగా వచ్చేసింది, అంటే పలచగా తొందరగా డీకంపోజ్ అయినట్టు వచ్చింది. ఇది వేస్ట్ డీకంపోజర్లో వచ్చేతలకి దీంట్లో కూడా లిక్విడ్ ఉంది, కానీ గాఢత ఎక్కువగా ఉంది. దీన్ని బాగా మందం తేనెలాగా ఎక్కువ గాఢతతో ఉంది, బాగా డీకంపోజ్ అయ్యి కాన్సన్ట్రేషన్ కూడా దీన్ని దీన్ని తీసినప్పుడు 1:1 రేషియోలో వాటర్ కలిపి చూసినప్పుడు దీంట్లో కాన్సన్ట్రేషన్ కొంచెం ఎక్కువగా ఉంది. ఇది ఈ ప్రొసీజర్ వల్ల ఏంటంటే రైతుకి మనం మైక్రోబియల్ యాక్టివిటీని డీకంపోజర్ని ఎక్కువ సార్లు భూమికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఆల్రెడీ దీంట్లో డీకంపోజర్ మల్టిప్లై అయింది కాబట్టి మనకి డీకంపోజర్ని వదిలే సమయాన్ని నంబర్ ఆఫ్ టైమ్స్ వదులుతాం కదా సాయిల్కి, అలాంటి సందర్భంలో ఇది ఇచ్చినప్పుడు ఇక డీకంపోజర్ వదలాల్సిన అవసరం లేకుండా ఉంటుంది.
ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి అరటి మొవ్వ 20 రోజుల తర్వాత ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా కుళ్ళింపబడుతుంది, ఏ విధంగా దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి, అలాగే పంట మీద ఎంత డోసేజ్లలో స్ప్రే చేసుకోవాలి, లేకపోతే మొక్క మొదల దగ్గర ఎంత క్వాంటిటీలో వేసుకోవాలి, ఎంత డోసేజ్లో వేసుకోవాలి అనేది మీకు తదుపరి వీడియోస్లలో చెప్తాము. అయితే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ organic పొటాష్ తయారీ విధానంలో ఏ విధమైన డౌట్స్ ఉన్నాయనుకోండి కమెంట్ చేయండి. organic chilli trading ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు.